Hi viewers, మన దగ్గర సబ్స్క్రైబర్స్ కొంతమంది మధ్య మధ్యలో అడుగుతూ ఉన్నారు, సార్ కాండ్రకోటలో ఏమవుతుందో ఇవ్వండి, ఎస్పీ గారు కాండ్రకోటలో ఏం జరుగుతుందో చెప్పండి అని. వీకెండ్లో ఇద్దామని చెప్పి నేను ఆగున్నా. అండ్ ఈలోపు అక్కడ చెక్ చేసిన తర్వాత జన విజ్ఞాన వేదిక, సో మూఢనమ్మకాలకు సంబంధించేసి వాటిని పారద్రోలే విధంగా జన విజ్ఞాన వేదిక వాళ్ళు అవేర్నెస్ కార్యక్రమం చేస్తూ ఉంటారు. శ్మశానంలో నిద్రపోవటాలు అండ్ ఏమంటారు, ఇంతకుముందు సత్యసాయిబాబా గారు కూడా, పుట్టపర్తి సత్యసాయిబాబా కూడా ఇది విభూది రాల్చడము, నోట్లోంచి శివలింగాలు తెప్పేయటం, లైక్ అవి కూడా చేస్తున్నారు, ఎలా ఏంటని కూడా. సో ఇప్పుడు నేను చెప్పేదంటే ఈ దయ్యాలు అంటున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం దగ్గర ఈ కాండ్రకోట, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మొన్న అమావాస్య అప్పుడు శివాలయం కావచ్చు, అక్కడ అమ్మవారి టెంపుల్స్ ఉంటే అక్కడ పూజలు ఏవో చేశారు. అష్టభైరవి మహాయాగం సమేత కూడా చేస్తున్నారు. ఆ మూమెంట్లో మైకుల ప్రచారం కూడా చేశారు. ఏమని? పసుపు కొమ్మికి తాడు కట్టి ప్రతి ఇంటి నుంచి ఒకటి అటువంటి పంపండి, గుళ్ళో అమ్మవారి ముందు పెట్టేసి పూజలు చేస్తాం, ఇక మీదట ఏ దెయ్యాలు రావు, ఏ దుష్ట శక్తులు మీ ముందుకు రావని చెప్పేసి మన అమావాస్య రోజు కూడా పూజలు అవన్నీ చేస్తున్నారు, హోమాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది నైట్ నిద్రపోకుండా కాపలాలు కాస్తున్నారు ఊర్లో. అసలు ఏం జరిగింది? కొద్ది రోజుల క్రితం ఓ ఇంటి ముందు ఓ ముగ్గేశారు. ముగ్గేసి ఎండుమిరపకాయలు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు పెట్టారు. అది చూసినటువంటి వాళ్ళు భయపడ్డారు, ఎవరో చేతబడి చేశారు అని. ఆ తర్వాత నేను ఎన్నోసార్లు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, కొంతమంది ఏమనుకోవద్దు, కొంతమంది పిచ్చనా కొడుకులు చేసిన పిచ్చ పనులు ఇవన్నీ కూడా. ఏంటి, ఎక్కడెక్కడో వైరల్ అయ్యే వీడియోలు పట్టుకొచ్చి మన దగ్గర అని చెప్పేస్తూ, లేదా అరే నువ్వు నల్లగా ఏదైనా పైన వేసుకొని అట్ట ఎల్లురా, ఓకేనా, వెళ్ళేటప్పుడు అరుస్తూ వెళ్ళరా అని వీడియో తీయటం, దాన్ని ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో పంపటం, ఇది వచ్చేసి నేను అనుకోకుండా బయట పాసులు వేసినప్పుడు చూసినని చెప్పేసి అనటం, ఇలా రకరకాలుగా వైరల్ చేసి పడేశారు. ఊర్లోనేమో ఈ నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, పసుపు కుంకుమ, ముగ్గు ఇవి కన్నా భయపడుతున్నారు. ఈలోపేమో ఆ వీడియోలు నల్ల ముసుగేసుకుని ఒకళ్ళు, పొలం గట్టు మీద కూర్చొని ఒకళ్ళు, ఈలోపు అడిగితే కనపడకుండా పోవటాలు, పారిపోవటాలు, ఇలా చేయటాలు, ఈలోపు రాత్రి ఏమో కొంతమంది నగ్నంగా అటు ఇటు పరిగెడుతుంటే వీడియోలు తీయటాలు, ఇవన్నీ కూడా ప్యూర్లీ ఆ ఊర్లో ఉన్న కొంతమంది పనికి మందులు చేసిన పనులు, లేదా వేరే చోట చేసినటువంటివి తీసుకొచ్చి ఇది మన ఊర్లోవే అని చెప్పేసి చవటాలు, ఇలా చెప్పారు, నమ్మించేసారు, భయపడతా మొదలెట్టారు. ఎలా అంటే రేత్రిపూట ఎవడెవడ అరుస్తూ ఉంటే, ఏదేదో చేస్తూ ఉంటే దయ్యాల అరుపులు అని చెప్పేసి ఏదేదో ఇంక భయపడిపోతూ రాత్రులు నిద్రపోకుండా కర్రలు పట్టుకొని ఊరిలో మంటలేసేసి అలా అటు ఇటు తిరుగుతూ గస్తీ గస్తూ. ఈలోపు పెద్దాపురం పోలీసులు కూడా వచ్చి అటువంటిది ఏం లేదయ్యా అని చెప్పేసి చెప్పిన ఎవరు వినట్ల, భయపడుతున్నారు. సైకలాజికల్ డిస్టర్బ్ అయిపోయి కొంతమంది అరవటాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
పిల్లలు, చిన్నపిల్లలు భయపడుతున్నారు, పెద్దోళ్ళు భయపడుతున్నారు, రాత్రి ప్రశ్న నిద్రపోవట్లా. ఈ విషయం జన విజ్ఞాన వేదిక వాళ్ళకి తెలిసింది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అసలు అడిగారు. వాళ్ళు చెప్పాల్సిన వాళ్ళు చెప్పారు ఊర్లో ఇలా అలా అని చెప్పేసి. అప్పుడు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చారు, ఏది ఎలా కనపడిద్ది అండ్ ఏది మనం సొంతంగా మనం ఓన్గా చేసి భయపెట్టవచ్చు ఏంటని అవన్నీ కూడా వాళ్ళు చూపించారు. అప్పుడు అది కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ఈ మూమెంట్లో అరే ఎవరో ఏమేమి చూసారో చెప్పండి రా అన్నారు. ఒకళ్ళుండి రాత్రి నల్లగా ఉండి ఆ అరుగు మీద ఒకటి కూర్చుంది, అదేంటో తెలియదు, దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడికి పరిగెట్టింది అని అన్నాడు. నిజంగా దెయ్యమో అదృశ్య శక్తో అయితే నువ్వు దగ్గరికి వస్తున్నప్పుడు నువ్వు సినిమాలు చూపించినప్పుడు ఏమవ్వాలి? మాయం అవ్వాలి. పరిగెట్టిందంటే ఏంటి? మనిషే కదా, చిన్న లాజిక్, మనిషే కదా. తర్వాత ఊరిలో శ్మశానాల దగ్గర తెల్లగా కనిపిస్తూ ఒక మనిషి ఒక ఆకారం ఏదో ఉందన్న, సేమ్ అక్కడికి వెళ్తే వాళ్ళు పరిగెట్టేశారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? వాటిలో కొంతమంది కావాలని చేశారు, అవునా? అలాగే పొలం గట్టు మీద ఎవరో కూర్చొని వెలుతురు కనిపిస్తా ఉంది. ఈ కాపలా కాసే వాళ్ళు ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు వెళ్తే అది అక్కడి నుంచి పరిగెట్టింది, మాయం కావాల. దీన్ని బట్టి మీకు చిన్న లాజిక్ అంతే, ఏంలా కావాలని కొంతమంది చిల్లర అదలు చేసిన చిల్లర పని, దానికి వాళ్ళు వీళ్ళు భయపడిపోయి ఇలా దానికి తోడు పిచ్చి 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 వీడియోలు మొత్తం వైరల్ చేసి పడేశారు. భయం మహా చెడ్డది. ఎంత చెడ్డదంటే నీడను చూసి కూడా భయపెట్టింది నిన్ను, గాలికి కదిలే గడ్డి పరకను చూసి కూడా భయపెట్టింది నిన్ను. అనకూడదు కానీ దేనికి పనికిరాని వాడు నిన్ను ఏదో కామెంట్ చేస్తానో లేదన్నప్పుడు వాడు నిన్ను ఏదో బెదిరిస్తానో ఇంకేమో వాడు నిన్ను చంపేస్తాడు, అది హడవాడు ఇది అయిపోతుంది. కొన్నిసార్లు నువ్వంతా కరెక్ట్గానే ఉన్నావు, అయినా సరే నువ్వు తప్పు చేసావు, నీకు పని అయిపోయింది, నీకు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అని అంటూ ఉంటే నువ్వు తెలియకుండా భయపడిపోతావు. ఎప్పుడు అది నీ మీద నీకు నమ్మకం లేనప్పుడు, అవతల వాడు చెప్పేదానిని నువ్వు నిజమని నమ్మినప్పుడు. ఇక్కడ కూడా అదే, ఊర్లో దెయ్యాలు భూతాలు ఉన్నాయని ఎవడో చెప్తే ముగ్గులు అని వేసేసి మిరగాయలు పెట్టేసి నిమ్మకాయలు పెట్టి ఏదో హడావుడి చేస్తే దాన్ని చూసి వాడు భయపడినట్టు యాక్ట్ చేస్తే, వాడిని చూసిన నిజంగా నువ్వు భయపడిపోతే, నేను చూసిన ఇంట్లో భయపడిపోయి రాత్రుళ్ళు తాగో లేదంటే ఒళ్ళు బలిసోడు అరిస్తే దెయ్యాలు అరుపుడు భయపడిపోయి ఇక దొరికిందే ఛాన్స్ రా బాబు అని చెప్పేసి ఆ పూజ ఈ పూజ అవి అని ఇవని చెప్పి కొంతమంది అంటే మంచో చెడో మంచి కోసం అనుకుందాం వాళ్ళంటే అలా మీరు వచ్చేసి సరే అని చెప్పేసి వాడిని చేపిస్తా పోతే ఏంటన్నట్టు మీరే ఆలోచించుకోండి. సో దెయ్యాల్లో భూతాల్లో అన్నీ మన భ్రమలే. అన్నింటికి మించి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిచ్చ పిచ్చ వీడియోలు పట్టుకొచ్చి మన ఊర్లోనే మన చుట్టుపక్కల ఇదంతా అని చెప్పేసి వైరల్ చేస్తూ భయపెడుతున్నారు కొంతమంది పనికిమాలిన బ్యాచ్, వాళ్ళ వల్ల ఇదంతా కూడా. సో అక్కడంతా కూల్గానే ఉంది, ఎక్కడ ఏ సమస్య అయితే లేదు.